Hello friends, I'm Doctor P S Vali. I'm a nephrologist based at Hyderabad. ఈరోజు ఈ వీడియోలో ఒక కొత్త కాన్సెప్ట్ నేర్చుకుందాం. ఆ కాన్సెప్టే ఒక ఇంపార్టెంట్ యూరిన్ టెస్ట్. ఈ యూరిన్ టెస్ట్ ద్వారా కిడ్నీ జబ్బుని చాలా కొన్ని సంవత్సరాల ముందే పసిగట్టవచ్చు. ఆ టెస్ట్ పేరే spot urine albumin creatinine ratio. దీన్ని UACR అని అంటారు. అసలు ఈ spot urine albumin creatinine ratio అంటే ఏంటి, ఇది ఎప్పుడు చేయిస్తారు, నార్మల్ వాల్యూ ఎంతో తెలుసుకుందాం. యూజువల్గా కిడ్నీలో రెండు రకాల పార్ట్స్ ఉంటాయి. ఒకటి మోటార్ అనుకోవచ్చు, ఇంకోటి ఫిల్టర్ అనుకోవచ్చు. ఒక వ్యక్తికి కిడ్నీ జబ్బు వచ్చిందంటే ఫస్ట్ మోటార్ బాగానే పనిచేస్తూ ఉంటుంది, కానీ యూరిన్లోనే ప్రోటీన్ లీకేజ్ స్టార్ట్ అవ్వడం మొదలవుతూ ఉంటుంది. ఇలా యూరిన్లో మొదలయ్యే ప్రోటీన్ లీకేజ్ మొదటగా చాలా తక్కువ క్వాంటిటీస్లో ఉంటుంది. దాన్ని మనం పసిగట్టకోకుండా ఉంటే స్లోగా స్లోగా యూరిన్ ప్రోటీన్ లీకేజ్ పెరుగుతూ ఉంటుంది. అలా యూరిన్ ప్రోటీన్ లీకేజ్ పెరిగి పెరిగి కిడ్నీ యొక్క ఫిల్టర్ లీక్ అయ్యి లీక్ అయ్యి స్లోగా స్లోగా ఆ డిసీజ్ అంతా కూడా కిడ్నీ ఫెయిల్యూర్, అంటే కిడ్నీ మోటార్లో కూడా ఫంక్షనింగ్ లోపాలు స్టార్ట్ అవ్వడం మొదలవుతూ ఉంటాయి. సో కాన్సెప్ట్ ఏంటంటే, ఒక టెస్ట్ ద్వారా యూరిన్లో ప్రోటీన్ లీక్ అయ్యేటప్పుడు, అంటే కిడ్నీ యొక్క ఫిల్టర్ చాలా అర్లీ దశలో లీక్ అయ్యేటప్పుడు ఆ సూక్ష్మమైన ప్రోటీన్ని గిన మనం గుర్తుపడితే, అది గుర్తుపట్టి ఆ మూమెంట్లో మనం ట్రీట్మెంట్ చేసుకోగలిగితే కిడ్నీ జబ్బు పెరుక్కోకుండా చూసుకునే అవకాశాలు ఎన్నో రెట్లు ఉంటాయి. ఈ కాన్సెప్ట్ని అనుసరించి, ఈ సూత్రాన్ని అనుసరించి తయారు చేసిన ఒక టెస్టే spot urine albumin creatinine ratio. అంటే ఈ టెస్టు కిడ్నీ జబ్బు చాలా అర్లీ దశలో ఉన్నప్పుడే పసిగట్టుతుంది. మరి ఈ టెస్ట్ ఎలా చేస్తారు? ఈ spot urine albumin creatinine ratio అనేది ఒక యూరిన్ టెస్ట్. ఇప్పుడుకున్న టెక్నాలజీ ప్రకారం ఈ యూరిన్ టెస్ట్ని ఒక రోజులో ఎప్పుడన్నా ఇవ్వచ్చు. అంటే అది ర్యాండమ్ టెస్ట్. అర్లీ మార్నింగే ఇవ్వాలి, అన్నం తినకముందు ఇవ్వాలి, అన్నం తిన్నాక ఇవ్వాలి, ఇలాంటిది ఏం లేదు. మీరు స్పాట్ యూరిన్ ఆల్బుమిన్ క్రియాటిన్ టెస్ట్ని ర్యాండమ్గా ఒక రోజులో ఎప్పుడన్నా చేయించవచ్చు. మరి ఇది నార్మల్ రేంజ్ ఎంత? సాధారణంగా ఈ యూరిన్ ఆల్బుమిన్ క్రియాటిన్ రేషియో అనేది ఒక వ్యక్తికి ముప్పై కన్నా తక్కువ ఉండాలి, అంటే లెస్ దాన్ థర్టీ. ఎవరికైతే ఈ spot urine albumin creatinine ratio less than thirty ఉందో వారందరూ కూడా వారి కిడ్నీస్లో నుంచి ఈవెన్ మైన్యూట్ క్వాంటిటీస్లో కూడా ప్రోటీన్ పోతున్నట్టు కాదు. ఎప్పుడైతే urine albumin creatinine ratio more than thirty కన్నా పెరుగుతుందో అలాంటి వారిలో యూరిన్లో మైక్రోస్కోపిక్ రేంజ్లో ప్రోటీన్ కనిపిస్తున్నట్టు. థర్టీ టు త్రీ హండ్రెడ్ దాకా అర్థం ఏంటంటే యూరిన్లో ప్రోటీన్ లీకేజ్ ఉంది, కానీ చాలా మైల్డ్ క్వాంటిటీస్లో ఉంది అన్నట్టు. ఎప్పుడైతే ఈ urine albumin creatinine ratio more than three hundred దాటుతుందో వారందరికీ సిగ్నిఫికెంట్ క్వాంటిటీస్లో యూరిన్లో ప్రోటీన్ లీక్ అవుతున్నట్టు. సింపుల్గా చెప్పాలంటే నార్మల్గా యూరిన్ ఆల్బుమిన్ క్రియాటిన్ రేషియో ముప్పై కన్నా తక్కువ ఉండాలి, less than thirty. Thirty to three hundred భయపడకండి, ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. More than three hundred no question, పర్ఫెక్ట్గా అగ్రెసివ్గా ఎవాల్యుయేట్ చేసుకోవాలా, ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. సెకండ్ థింగ్, కేవలం ఈ యూరిన్ ఆల్బుమిన్ క్రియాటిన్ రేషియోని బట్టి మన కిడ్నీస్ బాగున్నాయని చెప్పచ్చా? అలా ఎప్పటికీ కాదు. ఒక వ్యక్తి మంచి వ్యక్త చెడు వ్యక్త అని చెప్పాలంటే మనం కేవలం ఒక అంశం మీద ఆధారపడి ఎప్పుడు జడ్జ్మెంట్ ఇవ్వం. ఆ వ్యక్తి యొక్క రకరకాల గుణగణాలు, రకరకాల సన్నివేశాల్లో ఆ వ్యక్తి యొక్క బిహేవియర్ ఎలా ఉంది, ఇవన్నింటిని గుర్తుపట్టి ఒక వ్యక్తి మంచి వ్యక్త చెడు వ్యక్త మనం ఒక మెంటల్ పిక్చర్ తెచ్చుకుంటాం. అదేవిధంగా ఒక కిడ్నీకి కూడా కేవలం ఒక టెస్ట్ని బట్టి కిడ్నీస్ బాగున్నాయని కాదు. అందుకే even though urine albumin creatinine ratio చాలా అర్లీ దశలో గుర్తుపట్టే టెస్ట్ అయినప్పటికీ కూడా కిడ్నీ ఫంక్షనింగ్ ఓవరాల్గా ఎలా ఉంది, త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కిడ్నీ ఫంక్షనింగ్ ఎలా ఉంది అంటే యూరిన్ ఆల్బుమిన్ క్రియాటిన్ రేషియోతో పాటు complete urine examination, serum creatinine, E G F R and కొన్ని సన్నివేశాల్లో ఈవెన్ అల్ట్రాసౌండ్ కూడా అవసరమవుతూ ఉంటుంది. బట్ ఏమైనప్పటికీ spot urine albumin creatinine ratio అనేది ఒక గొప్ప వాల్యుబుల్ టెస్ట్, ఇదొక గొప్ప సైంటిఫిక్ ఆవిష్కరణ. మరి ఈ spot urine albumin creatinine ratio ఎవరిలో చాలా గొప్పగా ఉపయోగపడుతుంది? ఎవరిలో గొప్పగా ఉపయోగపడుతుంది అంటే డయాబెటిక్స్లో. ఎందుకంటే డయాబెటిక్స్లో కిడ్నీ ప్రాబ్లం వచ్చింది అంటే అది hundred percent spot urine albumin creatinine రేషియోలో ఫస్ట్ అబ్నార్మాలిటీస్ చూపించి ఆ మూమెంట్లో గుర్తుపట్టుకోకుంటే ప్రోటీన్ లీకేజ్ పెరిగి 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 క్రియాటిన్ దాకా వెళ్తూ ఉంటుంది. దేర్ఫోర్ డయాబెటిక్స్ అనేవారు ఏ వయసు అయినప్పటికీ కూడా సంవత్సరంలో ఒకసారి కంపల్సరీ ఈ U A C R test, spot urine albumin creatinine ratio test అనేది కంపల్సరీ చేయించుకోవాలి. డయాబెటీస్తో పాటు ప్రతి ఒక్క హైపర్టెన్సివ్ కూడా సంవత్సరానికి ఒకసారి ఈ టెస్ట్ చేయించుకోవాలి. డయాబెటిక్స్, హైపర్టెన్సివ్తో పాటు ఎవరికైతే family history of kidney disease ఉందో, ఎవరికైతే తరచుగా కిడ్నీ స్టోన్స్ వస్తూ ఉన్నాయో వారందరూ కూడా ఈ టెస్ట్ చేయించుకోవాలి. చివరిగా ఒక ఇంపార్టెంట్ టిప్ తెలుసుకుందాం. ఆ టిప్ ఏంటంటే కేవలం ఒక్కసారి ఒక్క రిపోర్ట్లో spot urine albumin creatinine ratio more than thirty వస్తే కిడ్నీ జబ్బు ఉన్నట్టా? కానే కాదు. కేవలం ఒక్క రిపోర్ట్ని బట్టి, ఒక్క శాంపుల్ని బట్టి కిడ్నీలు ఏవో ఫెయిల్ అయ్యాయని అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చిన్న యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కూడా ఈ UACR రేషియో ఫాల్స్గా పాజిటివ్ రావచ్చు.
Too much amount of physical activity చేసి శాంపుల్ ఇచ్చినా కొన్ని కొన్నిసార్లు ఈ రిపోర్ట్ పాజిటివ్ రావచ్చు. ఫీవర్ ఉన్నప్పుడు ఈ టెస్ట్ చేసినా పాజిటివ్ రావచ్చు. అందుకే ఇంటర్నేషనల్ గైడ్లైన్స్ ప్రకారం ఒక సిక్స్ మంత్స్ డ్యూరేషన్లో అట్లీస్ట్ త్రీ టైమ్స్ ఈ spot urine albumin creatinine ratio test చేయించుకోవాలి. ఈ సిక్స్ మంత్స్లో చేసిన మూడు టెస్ట్లో at least two out of three positive వస్తేనే ఒక వ్యక్తికి నిజంగా కన్సిడరబుల్ క్వాంటిటీస్లో యూరిన్లో ప్రోటీన్ లీక్ అవుతున్నట్టు. Therefore spot urine albumin creatinine ratio చాలా గొప్ప టెస్టే, కానీ కేవలం ఒక సింగిల్ టెస్ట్తో మాత్రమే కంగారు పడుకోకండి, ఆదుర్దా చెందకండి. So friends, happy learning.